శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము సి భాగం. అలాగున నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా కలుగును, నీ నీతి నీ ముందు నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసునికి వందనాలు. ఆన్లైన్లో వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. వీక్షిస్తున్న వారందరూ దీవించమని, మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి ఇష్టమైన ఉపవాసము చేసినప్పుడు దేవుడు ఆ ఉపవాస ప్రార్థన విని శీఘ్రముగా స్వస్థత కలిగించే దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు శిష్యులు పరిచర్య చేస్తున్నప్పుడు దయ్యము పట్టినటువంటి ఒక స్త్రీని ప్రభు దగ్గర తీసుకొస్తే ఆ ప్రభువు ఆమెను గద్దింపగా ఆమెలో ఉన్నటువంటి అపవిత్రాత్మ వెళ్ళిపోయింది, ఆమె స్వస్థత పొందుకుంది. శిష్యులు యేసయ్యను ఆ ప్రశ్న అడిగారు, మేమెందుకు ఈ దయ్యమును, అనగా మీ శిష్యులు ఎందుకు ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టలేరు అని తీసుకొచ్చిన వారు అడిగినప్పుడు, ఇది ఉపవాస ప్రార్థన వలనే సాధ్యము అని సెలవిచ్చిన మాట మనం చూడగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, దేవుడు మనకు ఆత్మీయ స్వస్థతను, శారీరక స్వస్థతను అనుగ్రహించి ఆయన మహిమ కొరకు నిలబెట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు, ఆశిస్తున్నాడు. ఆయన ఉద్దేశాన్ని మనం సఫలపరిచే వారికి లోకంలో, సంఘంలో, సమాజంలో నిలబడవలేను. వాక్యంలో సెలవిచ్చినట్టుగా స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నేనే నిన్ను స్వస్థపరచ వాగ్దానం చేశాడు. యెహోవా దేవుడు స్వస్థపరిచే దేవుడే అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు స్వస్థపరిచే దేవుడే అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థపరిచే దేవుడే అన్నాడు. తండ్రి కుమార త్రియేక దేవుడు స్వస్థత అనుగ్రహించి సంపూర్ణమైన బలమిచ్చి నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, నీవు నేను కూడా మానవ జీవన ప్రయాణంలో, క్రైస్తవ విశ్వాస ప్రయాణంలో ఆత్మీయ స్వస్థత పొందుకొని, శారీరక స్వస్థత పొందుకొని, ఆరోగ్యం పొందుకొని, దేవుని మహిమతో నింపబడి సంఘంలో, సమాజంలో ప్రభువుకు మహిమ తెచ్చే కుమారులుగా, కుమార్తెలుగా, సంఘములుగా మనం అందరూ సిద్ధపడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తున్నాం. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకై మహిమ చెల్లిస్తూ మీ సహాయత చేసి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని, ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత, ఆరోగ్యం, ఆశీర్వాదం ఇచ్చి నడిపించు, మీ మహిమ కొరకు నిలబెట్టమని యేసే నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించును గాక. ఆమేన్.